Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
ప్రపంచ ఆర్థరైటిస్ దినోత్సవం అని పురస్కరించుకొని మహబూబ్ నగర్ పట్టణంలోని శ్రీకృష్ణ టెంపుల్ కమాన్ నుంచి ఎస్వీఎస్ ఆసుపత్రి వరకు వాల్కతా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్, ఎస్వీఎస్ ఆసుపత్రి డైరెక్టర్ కేజే రెడ్డి వెల్లడించారు. గురువారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఎస్వీఎస్ ఆసుపత్రి ఆర్థోపెడిక్ సెమినార్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, 12వ తేదీన తెలంగాణ ఆర్థోపెడిక్ అసోసియేషన్ సమావేశాన్ని ఎస్వీఎస్ ఆసుపత్రిలో హోస్ట్ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి ప్రపంచవ్యాప్తంగా 400 మంది డెలిగేట్స్ వస్తున్నారని, 70 మంది ఫ్యాకల్టీ కూడా వస్తున్నారని వెల్లడించారు. ఉదయం 7 గంటల నుంచి 8 గంటల 30 నిమిషాల వరకు ర్యాలీ ఉంటుందని వెల్లడించారు. ఈ సమావేశంలో సర్జరీ జరిగిన తర్వాత ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, స్పోర్ట్స్ ఇంజురీస్ ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి, స్పైన్ సర్జరీలు, ట్రామా జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీల గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ ఆసుపత్రి రెసిడెంట్ డైరెక్టర్ రామ్రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ప్రెస్ మీట్ ఈసారి World Arthritis Day 12th October Sunday రోజు మళ్ళీ ప్రతి ఇయర్ లాగానే ఈసారి కూడా సెలబ్రేట్ చేస్తూ ఉన్నాము. దాంతోపాటు ఈసారి తెలంగాణ ఆర్థోపెడిక్ సర్జన్స్ అసోసియేషన్ కాన్ఫరెన్స్ కూడా ఆ సండేనే అరేంజ్ చేస్తున్నాము. ఈసారి మేము ఈ తెలంగాణ ఆర్థోపెడిక్ సర్జన్స్ అసోసియేషన్ మీటింగ్ ఎస్విఎస్లో హోస్ట్ చేస్తూ ఉన్నాం. దీనికి nearly 400 to 450 delegates expect చేస్తూ ఉన్నాము. వారితో పాటు నియర్లీ 70 ఫ్యాకల్టీ, అంటే టీచర్స్ వస్తూ ఉన్నారు. సో ఈ సండే రోజు 7 o'clock walkathon, 7 to 8:30 వరకు వాకథాన్, 9 ఓ క్లాక్ నుంచి 5:30 వరకు ఈ తోసకాన్, అంటే తెలంగాణ ఆర్థోపెడిక్ సర్జన్స్ అసోసియేషన్ మీటింగ్, ఇక్కడ సైంటిఫిక్ సెషన్, అంటే ఇది conference, state conference, Telangana State Orthopedic State Conference మేము హోస్ట్ చేస్తున్నాం ఎస్విఎస్ మెడికల్ కాలేజ్లో.
దీంట్లో డెలిగేట్స్ ఆర్థోపెడిక్ సర్జన్స్ వస్తున్నారు, between 350 to 400 orthopedic surgeons. తర్వాత ఫ్యాకల్టీ అంటే టీచర్స్ అక్రాస్ the country వస్తున్నారు. ఈసారి న్యూ టెక్నాలజీస్ ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నాం, అంటే discussion about new technology. And theme of ఈసారి ఈ మీటింగ్ థీమ్ ఏంటంటే రివిజన్ సర్జరీస్ ఇన్ ఆర్థోపెడిక్స్. అంటే ఒకసారి సర్జరీ అయిన తర్వాత what ever reason, unfortunately ఒక్కొక్కసారి సర్జరీస్ ఫెయిల్ అవుతాయి, సక్సెస్ఫుల్ కావు. వాటిని ఎలా రెక్టిఫై చేయాలి, ఆ ఫెయిల్డ్ సర్జరీస్ను సెకండ్ టైము సక్సెస్ఫుల్ ఎలా చేయాలని అది థీమ్. ఆ థీము ట్రామాలో యాక్సిడెంట్స్ అయిన వాళ్ళకు, ట్రామా ఫ్రాక్చర్స్ అయిన వాళ్ళకు ఆపరేషన్ చేసి ఫెయిల్ అయితే మళ్ళీ ఎలా రెక్టిఫై చేయాలి. ఈరోజు రేపులో నీ రీప్లేస్మెంట్ సర్జరీ చాలా అవుతున్నాయి. ఆ నీ రీప్లేస్మెంట్ ఫస్ట్ టైం చేసినప్పుడు జనరల్లీ 25-30 ఇయర్స్ ఉండాలి, కానీ వేరియస్ రీజన్స్ వల్ల ఒకసారి ఫెయిల్ అవుతుంటాయి. మన కంట్రీలో స్పెషల్లీ ఇన్ఫెక్షన్ వల్ల ఫెయిల్ అవుతుంటాయి. సో అది ఎలా రెక్టిఫై చేయాలి, ఆ సెకండ్ టైం చేయకుండా ఎలా ప్రివెంట్ చేయాలి, ఫస్ట్ టైం ఆపరేషన్ చేసినప్పుడు ఏ ప్రికాషన్ తీసుకోవాలి, ఏ మెజర్స్ తీసుకోవాలి, ఇది ఫెయిల్ కాకుండా ఉండడానికి. అది డిస్కషన్, అంటే కేస్ బేస్డ్ డిస్కషన్. ఈ సీనియర్ సర్జన్స్ అంతా ఎలా అంటే ఫెయిల్డ్ సర్జరీస్ వాళ్ళు ఎలా సక్సెస్ఫుల్ చేశారో వీడియోస్ చూపించి, ఎక్స్రేస్ చూపించి, ఏ విధంగా యంగ్ సర్జన్స్కు ప్రతి ఒక్కరికి ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్ చూపిస్తాం. ఈ పేషెంట్కు నీ రీప్లేస్మెంట్ అయింది, విత్ ఇన్ షార్ట్ టైంలో 6 మంత్స్ 1 ఇయర్లో ఫెయిల్ అయింది, మేము ఎలా రెక్టిఫై చేశాము, ఎందుకు రీజన్ ఇది, ఎందుకు ఫెయిల్ అయింది, ఆ ఫెయిల్ కాకుండా ఎలా చేయాలి ఫస్ట్ టైం అనేది అది థీమ్ ఆఫ్ the meeting. అదేవిధంగా స్పోర్ట్స్ కూడా, స్పోర్ట్స్ ఇంజరీస్ ఈరోజు రేపులో చాలా అవుతున్నాయి, ligament injuries, knee, hip, shoulder. So అది కూడా ఫెయిల్ అవుతున్నాయి కొన్ని. అన్ని సక్సెస్ అంటే ఆపరేషన్ 100% సక్సెస్ఫుల్ ఉండదు, కొన్ని వేరియస్ రీజన్స్ వల్ల ఫెయిల్ అవుతున్నాయి. అది కూడా ఎలా అని ఆ స్పోర్ట్స్ టీం వస్తుంది. అదేవిధంగా స్పైన్లో కూడా ఫెయిల్డ్ సర్జరీస్ ఎలా చేయాలి. అదేవిధంగా పీడియాట్రిక్స్, చిన్నపిల్లల్లో ఆపరేషన్ అవసరం ఉన్న వాళ్ళకు ఆపరేషన్ జరిగిన తర్వాత ఎందుకు ఫెయిల్ అయింది, ఎలా ఫెయిల్ అయింది, అది దాన్ని రెక్టిఫై ఎలా చేయాలి. సో ఈ 5 టాపిక్స్ తీసుకున్నాం. అంటే trauma, fractures, joint replacement surgery, sports injuries, spine back bone problem ఉన్న వాళ్ళది, ప్లస్ చిల్డ్రన్ చాలా ఇంపార్టెంట్. చిల్డ్రన్లో కూడా ఇంజరీస్ వేరియస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. నీ జాయింట్ ప్రాబ్లం ఉంటాయి, హిప్ జాయింట్ ప్రాబ్లం ఉంటాయి. బై బర్తే కొందరు డిఫార్మిటీస్తో పుడతారు, హిప్ డిస్లొకేషన్తో పుడతారు, డెవలప్మెంటల్లో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది మనం ఏ విధంగా తగ్గించాలి అంటే థీమ్ is revision surgeries ఎలా చేయాలి, ఎలా ప్రివెంట్ చేయాలి, అది రాకుండా ఎలా చూసుకోవాలని ఇది మెయిన్ థీమ్ ఆఫ్ ఈ కాన్ఫరెన్స్. సో ఆ రోజు మార్నింగ్ వాకథాన్తో మీరందరూ రావాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. కంపల్సరీ రావాలి, ఎందుకంటే మీరే మాకు మీడియేటర్స్. ఈరోజు రేపల్లో social media and press, electronic media very very important health care విషయంలో. మేము మా దగ్గర ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా, ఎంత ఎక్స్పర్టీస్ ఉన్నా, అన్లెస్ జనరల్ పబ్లిక్ తెలిస్తే కానీ వాళ్ళు వచ్చి ఈ ట్రీట్మెంట్ తీసుకోగలుగుతారు. వేరే కంట్రీస్లో, అమెరికాలో, యూరోప్లో ఎలా అంటే పేషెంట్ను చూసినప్పుడే వాళ్ళకు లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉంటుంది వాళ్ళ కండిషన్. అందుకని డాక్టర్ని కానీ సర్జన్స్ కానీ హై లెవెల్ ఇంటెలెక్చువల్ డిస్కషన్ చేస్తాం. ఏ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, నా ప్రాబ్లం ఎలాంటిది, ఏ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, ఏది బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్, మీ ఎక్స్పీరియన్స్ ఏంటిది, మీరు ఎన్ని ఆపరేషన్ చేశారు, సక్సెస్ఫుల్ ఉన్నాయా, ఆ క్వశ్చన్ చేయగలుగుతున్నారు. మన దగ్గర చాలామంది ఎలా వస్తారు, సార్ మీరు ఏదనుకుంటే అది, ఏం ప్రాబ్లమో కూడా సరిగా అర్థం చేసుకోరు, మీరు ఏది చేస్తే మీ ఇష్టం సార్, ఏ ఆపరేషన్ అంటే చేయండి. అది మంచి పద్ధతి కాదు. సర్జన్స్తో డాక్టర్స్తో పేషెంట్ డిస్కస్ చేయాలి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే టెక్నాలజీ కానీ మెడిసిన్ కానీ ఎవ్రీడే చేంజ్ అవుతుంది. So unless general population and patients డాక్టర్తో question చేస్తేనే అప్పుడే మా లెవెల్ ఆఫ్ ట్రీట్మెంట్, మా లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. ఈసారి క్వశ్చన్ అడిగినప్పుడు నెక్స్ట్ టైం మేము రెఫర్ చేస్తాము, రీసెంట్ అడ్వాన్సెస్ ఏమున్నాయి, ఇది నిజమేనా అని తెలుసుకొని మా నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. సో ఆ విధంగా పేషెంట్స్ మాకు చాలా హెల్ప్ చేస్తారు ఒక్కోసారి క్వశ్చన్స్ అడిగి. సో అది ఇంపార్టెంట్, ఎందుకంటే ఎక్కడైతే వెళ్తారో వాళ్ళ ప్రాబ్లం ఏంటిది, ఏ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, ఆపరేషన్ అవసరమా, ప్రతిసారి ఆపరేషన్ అవసరమా, ఆపరేషన్ లేకుండా ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం ఉంది, ఆ సర్జన్ ఆ డాక్టర్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఎన్ని చేశారు, వాళ్ళ సక్సెస్ రేట్ ఎలా ఉన్నది, ఈ పాయింట్స్ చాలా ఇంపార్టెంట్.
ప్రెస్ మీట్లో ఒక్క లైఫ్లో ప్రెస్ మీట్ నడుస్తుంది. ప్రెస్ మీట్ నడుస్తుంది ఎస్విఎస్లో.
ప్రతి పేషెంట్ డాక్టర్ని అడగగలిగితే, డిస్కస్ చేయగలిగితే మన క్వాలిటీ ఆఫ్ హెల్త్ కేర్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు కూడా మన క్వాలిటీ ఆఫ్ అంటే మన దగ్గర state of art health care ఉంది, కానీ ఇది ఓన్లీ 20% ఆఫ్ పాపులేషన్కే అవైలబుల్ ఉంది, మెయిన్లీ కార్పొరేట్ హాస్పిటల్స్లో, మెయిన్ సిటీస్లో. సో అది విలేజెస్ వాళ్ళకి రావాలంటే ఈ level of knowledge among the general population, health awareness అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకు ఆ నాలెడ్జ్ ఉన్నప్పుడే ఆ ట్రీట్మెంట్ తీసుకోగలుగుతారు, క్వశ్చన్ చేయగలుగుతారు, ఆ విధంగా అడగగలుగుతారు. సో ఈసారి వాకథాన్ అనేది నీ జాయింట్స్ మీద, ఎందుకంటే మీరు చూసి ఉంటారు, knee problem day by day increase అవుతుంది. మన ఇండియాలో ఇప్పుడు నియర్లీ 8 క్రోర్ పాపులేషన్ ఆస్టియోఆర్థరైటిస్ నీతో సఫర్ అవుతున్నారు.
సో వాళ్ళందరికీ ట్రీట్మెంట్ కావాలంటే చాలామంది డాక్టర్స్ అవసరం ఉంటుంది. సో దీని ఉద్దేశం కూడా యంగ్ సర్జన్స్కు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు కూడా ట్రైన్ చేయడం, ఎలా ఈ ఆస్టియో ఆర్థరైటిస్ ఎలా వస్తుంది, ఎలా ప్రివెంట్ చేయగలుగుతాము, ఏమి నాన్ ఆపరేటివ్ మెథడ్స్ ఎలా ఉన్నాయి, ఆపరేషన్ చేస్తే, నీ రీప్లేస్మెంట్ చేస్తే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, మళ్ళీ ఆపరేషన్ చేయకుండా ఏ విధంగా ప్రికాషన్ తీసుకోవాలి, ఇన్ కేస్ మళ్ళీ ఆపరేషన్ అవసరం ఉంటే ఎలాంటి ఆపరేషన్ చేయాలి, మళ్ళీ ఫెయిల్. ఇది మీ అందరితో రిక్వెస్ట్ ఏంటంటే ఈ అవేర్నెస్ అనేది జనరల్ పబ్లిక్ తీసుకెళ్ళి వాళ్ళకు అర్థమయ్యేటట్లు మీరు మీడియాలో ఇన్ఫర్మేషన్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you very much. అంటే నార్మల్ పర్సన్స్ రిపేర్ చేసుకోగలుగుతారు, కానీ ఎవరికైతే ఆర్థరైటిస్ టెండెన్సీ ఉందో అది రిపేర్ మెకానిజం ఫెయిల్ అవుతుంది. దానిపైన చాలా రీసెర్చ్ అవుతుంది, చాలా మెడిసిన్స్ ఉన్నాయి, కానీ ఎఫెక్టివ్గా ఈ ప్రివెంటివ్ అనేది చాలా మెడిసిన్స్ అనేవి లేవు. కానీ ప్రివెంటివ్ ఆర్థరైటిస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరికైతే మీరు అన్న క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. ఇది ఆర్థరైటిస్ టూ టైప్స్ ఉంటాయి. ప్రైమరీ ఆర్థరైటిస్ అని ఉంటుంది, సెకండరీ ఆర్థరైటిస్ అని ఉంటుంది. స్పెషల్ యంగ్ పీపుల్ ఎవరికైతే ఇంజురీస్ అయ్యి చిన్న చిన్న దెబ్బలు తగిలి లోపల లిగమెంట్స్, కార్టిలేజ్ డ్యామేజ్ అయిందో, ఒకవేళ అది ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయగలిగితే ఈ ఆర్థరైటిస్ను మనం కంప్లీట్గా ప్రివెంట్ చేయగలుగుతాం. చాలా వరకు ఏమవుతుందంటే ఈ రోజు కూడా ఒక నీ రీప్లేస్మెంట్ 47 ఇయర్లో చేశాము. ఎందుకంటే 10 ఇయర్స్ బ్యాక్ ఇంజురీ అయింది, ఏసీఎల్ తెగిపోయినది, మెనిస్కస్ తెగిపోయినది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాడంట, ఎక్స్రే తీశారు, ఎక్స్రేలో అంత నార్మల్గా ఉంది, కానీ అది డయాగ్నోస్ కాలేదు. ఎందుకంటే ఏసీఎల్ టేర్ కానీ మెనిస్కస్ టేర్ కానీ ఎంఆర్ఐ స్కాన్ తీసి తెలుస్తుంది. ఆ ఎంఆర్ఐ స్కాన్ తీయడం వల్ల అది తెలిసింది, కానీ అంతవరకే టూ లేట్ అయిపోయింది, ఆల్రెడీ అరిగిపోయింది. So youngsters specially motor bike accidents, చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయ్యి నీ స్వెల్లింగ్, పెయిన్ వచ్చినప్పుడు అది తగ్గకపోతే ఎక్స్రే నార్మల్ ఉన్నప్పుడు ఎంఆర్ఐ స్కాన్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో దాన్నే preventive joint preservation or preventive arthritis అంటాము. సో మనము జాయింట్ని హెల్దీగా ఉంటే అది ఆర్థరైటిస్ రాకుండా మన లైఫ్ టైం ఉండడానికి పాసిబిలిటీ ఉంది.